Kumbha Rashi ఫలితాలు. దీనికి అధిపతి శని. ఇతను జీవన విధానములో మార్పులు చేయగలేటువంటి యొక్క గ్రహం. అతి ప్రమాదకర పరిస్థితులను కూడా కలిగజేసి వాటి నుండి విముక్తి చేసేటువంటి ఒక గ్రహం కూడా ఈ యొక్క శని. మరియు చెడు ఫలితాలను తొలగించి సుఖం కలిగించేటువంటి యొక్క గ్రహం కూడా శని గ్రహం. కాబట్టి శని అనుకూలంగా ఉండి మీ యొక్క వృత్తిలో, వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ప్రతి బుధవారం కూడా బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు గ్రహచార గోచారములో శని బుధుల యొక్క కలయిక వలన గ్రహస్థితి మామూలుగా ఉంటుంది. చెడు శుభ ఫలితాలు సమపాళ్లలో ఉంటాయి. కావున శివునికి అభిషేకం అనేది చేసుకోవాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ఒక ధన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. ఆర్థిక రంగంలో ఎదుగుదల అనేది ఉంటుంది. చూసి నిదానంగా మీ పని చేసుకుంటే మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క సుఖశాంతులు కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఆ దేశంలో ఉన్నవారు అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.